ఈ ఫిబ్రవరి 12న అల్లు అరవింద్ గారి చిన్న కుమారుడు allu Shirish పసుపు దంచే కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. రానున్న మార్చి 6న జరగబోయే allu Shirish నైనికారెడ్డిల పెళ్లి పనులు ఈ కార్యక్రమంతో మొదలయ్యాయి. ఈ పసుపు ఫంక్షన్ లో అల్లు మెగా ఫ్యామిలీలు ఎల్లో కలర్ అవుట్ఫిట్ లో కనిపించి సందడి చేశారు. ఇక ఇందులో ముఖ్యంగా డెలివరీ జరిగిన 13 రోజులకే upasana ఈ కార్యక్రమానికి హాజరై ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇక రీసెంట్ గానే మెగా ఇంట్లో కూడా రామ్ చరణ్ ఉపాసనల కవల పిల్లలకు బారసాల వేడుక ఎంతో ఘనంగా జరిగింది. ఇటు allu Shirish గతేడాది అక్టోబర్ 31న నైనికారెడ్డితో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. వీరిద్దరిది ప్రేమ వివాహం. ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత దుబాయ్లో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి allu Shirish బ్యాచిలర్ పార్టీని కూడా సెలబ్రేట్ చేశారు. గతంలో allu arjun స్నేహారెడ్డిల పెళ్లి కూడా మార్చి 6నే జరిగింది. ఇక రానున్న మార్చి 6న allu Shirish నైనికారెడ్డిల వివాహం అంగరంగ వైభవంగా జరగబోతుంది. ఈ వేడుకకి సినీ రాజకీయ ప్రముఖులు భారీ సంఖ్యలో హాజరవుతున్నారు. అల్లు ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ ఒకే చోట కనిపించనుండడంతో వీరి ఫ్యాన్స్ సంతోషానికి అవధులు లేవని చెప్పాలి. ప్రస్తుతం నెట్టింట్లో allu Shirish పసుపు ఫంక్షన్ ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి.